ఇందుకూరుపేట మండలంలో మైపాడు నరసాపురం గ్రామాల సరిహద్దుల్లో ఉన్న పార్వతమ్మ దొరువు ఆక్రమణపై టీడీపీ బీసీసీఎల్ నాయకులు గంపల అనిల్ కుమార్ గ్రామస్తులకు నేడు శుభదినమని ఆయన అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పార్వతమ్మ దొరువు ఆక్రమణపై 4 సంవత్సరాలుగా ఈ పోరాటం చేస్తున్నామని, 50 నుంచి 60 వినతి పత్రాలు అందజేస్తున్నామని, రేట్లు అధికంగా పెరగడం వల్ల దొరువుకు పట్టాదారు ఎవరూ లేరనే పక్కనే ఉన్న వాళ్ళు దీన్ని ఆసరాగా తీసుకుని రిజర్వే పేరుతో గత ప్రభుత్వం హయాంలో అధికారుల సహాయంతో వారాల వ్యవధిలోనే 1B అడంగల్లో ఆక్రమించడం జరిగిందన్నారు. విషయంపై అధికారులు స్పందించిన తహసీల్దార్ కృష్ణప్రసాద్ నోటీసులు జారీ చేస్తామని తెలిపారు. స్థానికులకు తహసీల్దార్కు మైపాడు నరసాపురం పోలీసుల తరపున కృతజ్ఞతలను తెలిపారు.
దొరువుకి న్యాయం జరగాలి, జరగాలి పార్వతమ్మ దొరువుకి న్యాయం జరగాలి, జరగాలి పార్వతమ్మ దొరువుకి న్యాయం జరగాలి, జరగాలి పార్వతమ్మ దొరువుకి న్యాయం. ఈరోజు మైపాడు నరసాపురం గ్రామస్తులకి శుభదినం అని చెప్పుకోవాలా. ఎందుకనంటే దగ్గర దగ్గర 4-5 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నాం. కనీసం 50-60 అర్జీలు ఇచ్చుంటాం. కాళ్ళకి బలపం కట్టుకొని ఎన్ని చెప్పులు జతలు అరిగిపోయినాయో మాకే తెలియదు. పెద్దోళ్ళు అంటుంటే చెప్పులు జతలు అరిగిపోయినాయి అరిగిపోయినాయి అంటుంటే ఏందో అనుకుంటుండేది. ఈ పార్వతమ్మ దొరువుని విషయంలో మేము తిరిగితే ఈరోజు మాకు అర్థమైంది. ఎందుకనంటే ఇది రేట్లు అక్కడ పూర్తిగా పెరిగేటప్పటికి దానికి పట్టాదారులు వాళ్ళు లేకపోయేటప్పటికి ఈ రీసర్వే అనే లొసుగుల్ని ఆసరాగా చేసుకొని అధికారులు వీళ్ళ సహకారంతో పక్క నుండి వాళ్ళు దీన్ని కబ్జా చేయడం జరిగింది. వాళ్ళు దీన్ని 1Bలు అడంగళ్ళు వాటిల్లో కొత్తగా ఎక్కిచ్చేసుకొని వాటిని వారాల్లోనే రిజిస్ట్రేషన్లు అన్నీ చేసేసుకొని మేము ఏదో సాధించేసామని చెప్పానని అనుకున్నారు. అది పూర్తిగా ఆచారులది, అది పట్టాదారులు వాళ్ళు దాన్ని ఊరికి సంబంధించి వాడుకుంటుంటే వదిలేసిపోయారు. దాన్ని ఎవరిది కాదది. కాకపోయినప్పటికీ వీళ్ళు మాదని చెప్పానని దొంగ పత్రాలు, దొంగ వీలునామాలు, ఏమేమి చేయాలనో బెదిరింపులు, అదిరింపులు అన్నీ చేశారు. కానీ నిజం ఎప్పుడైనా నిప్పు అనేది ఈ రోజు మాకు తెలిసింది. ఎందుకంటే ఈ రోజు వాళ్ళకి నోటీసులు సరువు కాబోతున్నాయి. నోటీసులు సరువు కాబోతున్నాయి అని అంటే దాదాపు నిజాలు అన్ని పటాపంచలు అవుతాయి. ఖచ్చితంగా యథాతథంగా ఎకరా 1 సెంటు ఉన్నటువంటి పాత దొరువు పార్వతమ్మ దొరువు ఉండబోతుందని చెప్పానని మైపాడు నరసాపురం గ్రామస్తులు మేము ఈ రోజు విశ్వసిస్తున్నాం. దీనికి మైపాడు మరియు నరసాపురం గ్రామస్తుల తరపున అందరి తరపున మా తహసీల్దార్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఇది ఇంతటితో ఆగకుండా దానికి చుట్టూ హద్దులు ఏర్పాటు చేసి ఖచ్చితంగా ఆ హద్దుల్ని మళ్ళీ తర్వాత ఆ కబ్జా జరగకుండా చేయాల్సిన బాధ్యత ఎంఆర్ఓ గారు తీసుకొని రెండు గ్రామాల కర్మకృతులకి కనీసం ఇబ్బంది లేకుండా చూడాల్సిన అవసరం ఉందని చెప్పని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
ఓకేనా, thank.
రెండు దరువుల ఆక్రమణ జరుగుతున్నాయా? ఇది ఒకటేనా?
నర్సాపురంలో రెండు దొరువులు ఉన్నా కానీ ఒక దొరువు అసలు ఆక్రమణ జరగల. ఈ దొరువే ఆక్రమణ జరుగుతుంది. అది కూడా ఆ పక్కనుండే అతను ఈ రీసర్వేలో ఈ విఆర్ఓ సర్వేయరు ఆ స్థాయి వాళ్ళు లాలూచి పడి ఇది జరిగిందే గాని ముమ్మాటికి ఎన్ని చెప్పినా ఇంకొక దొరువు అయితే మటుకు ఖచ్చితంగా జరగలేదని చెప్పొచ్చు. దీనిలో అయితే ఖచ్చితంగా కబ్జా జరిగిందనే చెప్పాలా. ఇక్కడ ఎప్పుడు ఎటువంటి పరిస్థితులు కబ్జాలు అట్లాంటి మేము చూడలా. ఈ రాయలసీమ సంస్కృతిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టినట్టున్నారు. ఎందుకని చెప్తున్నానంటే మేము ఏందయ్యా ఇది ఈ మాదిరిగా పోస్తున్నావు రాత్రిపూట రాత్రిపూట మట్టి అయ్యిందంటే ఇది లేదు మేము పెట్టుకునే దానికి అటు ఇటు చెప్తూ ఇది కుదరదు అని చెప్పని మేము గట్టిగా అడిగినప్పుడు మందు తాగిచ్చి వేరే వాళ్ళని నెల్లూరు నుంచి రౌడీలు తీసుకొచ్చి మా మీదకి గ్రామస్తుల మీదకి అతను ఉసిగొలపడం చూస్తుంటే ఇది రాయలసీమ సంస్కృతి, ఈ కబ్జాదారులు ఎంత దుర్మార్గులు అనేది మాకు అర్థమైంది. ఇక్కడ ఒకటి గమనించాలా, వీళ్ళు అధికారులు మాదేముందలేనని చెప్పని వీళ్ళు రూపాయికి 10 రూపాయలకి ఆశపడి చేస్తా ఉన్నారు. ఇది చాలా సంఘర్షణలకి పోతే శాంతి భద్రతలకైతేనేమి, ఘర్షణ వాతావరణానికైతేనేమి, కోర్టుకు పోయే వాటికి వీటన్నిటికీ ఇది తార్కాణం అవుతుంది. అంటే వీళ్ళు చేసే తప్పులకి వాళ్ళేమో పైసలు తీసి జోబీలో వేసుకొని సర్దుకొని వెళ్ళిపోతున్నారు. అక్కడ ఉండే వాళ్ళు దానికి బాధితులు, కోర్టుల పాలు, ఘర్షణ పాలు, ఇబ్బందుల పాలు, వాళ్ళు పని బాటలో చేసుకొని వీధుల్లో తిరగాల్సిన పరిస్థితి. కాబట్టి దీనిలో తప్పు చేసిన వారిని కూడా ఖచ్చితంగా వాళ్ళని శిక్షించకపోతే ఇవి ముందు ముందు రోజుల్లో కూడా ఈ జరుగుతాయి, శాంతి భద్రతలకి ఇబ్బంది అవుతాయి అని చెప్పనే విషయాన్ని తెలియజేసుకుంటాం.
లాస్ట్ క్వశ్చన్, ఇప్పుడు గత ప్రభుత్వంలోనే ఇది స్టార్ట్ అయింది, ఇది ఆక్రమణ అనేది. ఇప్పుడు ఎప్పుడు నుంచి స్టార్ట్ అయింది?
గత ప్రభుత్వంలో రీసర్వే అనే ఒక మహమ్మారిని అనాలో లేకపోతే మాయా రీసర్వే అని చెప్పనో అప్పుడు స్టార్ట్ చేశారు. గతంలో ఆ గవర్నమెంట్, గత గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇప్పుడుండే గవర్నమెంట్ రీసర్వే అనేది అదొక మాయాజాలము, దాన్ని మేము రాగానే తప్పులని సరిదిద్దేస్తాము, దాన్ని అసలు ఉండీము అని చెప్పని అన్నారు. కానీ వీళ్ళు చెప్పినంత జరగలేదేమో అని చెప్పని ఖచ్చితంగా చెప్పగలం. ఎందుకనంటే అన్నదమ్ముల భాగాలను కూడా ఈ రీసర్వేలో మార్చి రాసినటువంటి సందర్భాలు ఈ నరసాపురం గ్రామంలో జరిగినాయి. అంటే ఏంది, వాళ్ళ ఇష్టారాజ్యం, వాళ్ళు అనుకుందే ఆడిందే ఆట పాడిందే పాటగా జరిగింది. అంటే ఏంది ఇది, ఖచ్చితంగా రీసర్వే అనేది కొంతమంది లబ్ధి పొందేదానికి జరిగిందని చెప్పాలా. కాబట్టి ఈ రీసర్వేని ఏమేమి తప్పులు జరిగినాయో ఖచ్చితంగా ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం చెప్పిన విధంగా ప్రతి ఒక్క విషయాన్ని నష్టం జరిగిన ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలని చెప్పని నేను తెలియజేస్తున్నాను.